Hello everyone, welcome back to my channel Jaya Kumari K N C. అయితే ఈరోజు నేను సింపుల్గా అండ్ ఫాస్ట్గా రెడీ అయిపోయి ఆనియన్ పచ్చడి, ఉల్లిగడ్డ పచ్చడి అండి. ఇది రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, దోశలోకి, ఇడ్లీలోకి, దేనిలోకైనా సరే సూపర్గా ఉంటుందండి. చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో మనం ఈ పచ్చడి రెడీ చేసేసుకోవచ్చు. మరి దీని ప్రాసెస్ తెలుసుకు తెలుసుకుందామా మనం? పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. పచ్చడి చేయడానికి నేను మీడియం సైజువి ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్కి సరిపడా ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నా. ఇది మనం కారానికి సరిపడా తీసుకోవాలి. దీని బదులు మనం కారం పొడి కారం పొడి ఉంటుంది కదండి, అదైనా వాడుకోవచ్చు తగినట్టు. ఒక ఏడు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర. సో వీటన్నిటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఫ్రై చేసుకుందాం. సో స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయింది, హీట్ అవనివ్వాలి. సో ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకొని ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇవి ఒక్క నిమిషం ఫ్రై అవనిద్దాం. సో ఎండుమిరపకాయలు అయితే ఫ్రై అయినాయి కదా, ఇందులోనే ఆనియన్స్ వేసేసుకుందాం. చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి, ఇది టేస్ట్ బాగుంటుంది. ఇవి కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై అయితే నూనెలో మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చింతపండు, నాలుగు ఉల్లిగడ్డలు తీసుకున్నా కదండి మీడియం సైజు, ఇగో ఇంత సరిపోతుంది. ఇది పులుపు ఎక్కువ ఉంది చింతపండు కాబట్టి నేను కొంచెం వేసుకుంటున్నా. ఒక హాఫ్ టీ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకుందాం. అట్లనే తగినంత సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా. సాల్ట్ వేయడం వలన ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అవుతాయి. ఇవన్నీ వేసి కొద్దిసేపు వాటిని మగ్గనియాలి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎండుమిరపకాయల ఆప్షన్, అవి కాకపోతే కారమైనా వేసుకోవచ్చు మనం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇవి ఒక మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాం.
ఫ్రై అయినాయో లేదో ఒకసారి చూద్దాము. ఓకే, చూసారా ఆనియన్స్ మంచిగా మగ్గిపోయినాయి. ఇంకెప్పుడు స్టవ్ ఆపేసుకుని ఇవి మిక్సీ పట్టుకుందాము. ఇది ఎవరైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి పచ్చడి, బ్యాచిలర్స్ అయినా సరే కష్టపడక్కర్లేదు. ఒక టూ మినిట్స్లో పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇది కొంచెం చల్లగా అయినాక మనం మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఓకే, స్టవ్ బంద్ చేసిన చల్ల కొంచెం చల్లగా అయినాక మిక్సీ పడతా. సో ఇవైతే చల్లగా అయిపోయినాయండి. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ సరిపోకపోతే అదొకటి మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టు. సో పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మిక్సీ పట్టేసుకుందాం. ఇది బౌల్లోకి తీసుకొని పోపు వేసేసుకుందాము. సో పోపు వేయడానికి అయితే నేను ప్యాన్ పెట్టుకున్నా, స్టవ్ వెలిగించి పోపుకి మనం తాలింపు గింజలు ఒక నాలుగైదు మెంతులు తీసుకున్నాండి. ఎక్కువ అవసరం లేదు, నాలుగు టేస్ట్ కోసము. ఎక్కువ వేస్తే మళ్ళీ చేదు వస్తుంది. రెండు ఎండుమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు. సో వీటితో మనం పోపు అయితే రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుందాం. ప్యాన్ హీట్ అయింది, ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇందులో మెంతులు తప్ప మిగతావన్నీ కూడా యాడ్ చేసుకుందాం. మెంతులు లాస్ట్కి యాడ్ చేసుకుందాం. తాలింపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో నాలుగైదు మెంతులు అట్లా వేసేస్తే లాస్ట్కి ఏ పచ్చడిలో అయినా సరే రెండు మెంతులు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఓకే, మనకి పోపు అయితే రెడీ అయిపోయింది.
సో పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్తో ఆనియన్ పచ్చడి టేస్ట్ చేయడానికైతే మన గ్రేసమ్మ అయితే రెడీగా ఉంది. సో మరి తనకి వేసిస్తా, ఎట్లా ఉంటుందో చెప్తుంది. నేను దీనికి కాంబినేషను పచ్చిపులుసు చేస్తానండి. ఇది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. సో నేనైతే గ్రేస్కి తీసుకెళ్ళిస్తా, మరి టేస్ట్ చేసి చెప్తుంది. ఓకే చేసి
హాయ్.
సో మరి మా పచ్చడి టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో.
ఫస్ట్ పచ్చడి తింటా.
ఓకే, ఇది పక్కకు పెట్టినా. వేడివేడిగా ఉందా రైసు? ఓకే,
చాలా బాగుంది మమ్మీ,
ఎలా ఉంది టేస్ట్?
సూపర్ ఉంది. చాలా బాగుంది మమ్మీ, స్పైసీగా పుల్లగా. ప్లీజ్ మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. పచ్చిపులుసు వేసుకోనా?
వేసుకో, బాయ్ చెప్పు.
బాయ్.
ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you అండి.